హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము పురాణ కథలు గురించి తెలుసుకుందాము. తెలుగు సంవత్సరాల పేర్లు 60 ఉంటాయని తెలుసు. ప్రభవనామ సంవత్సరం నుంచి మొదలై అక్షయ నామ సంవత్సరం వరకు ఉంటాయి. ఇంతకీ ఈ పేర్లు ఎలా వచ్చాయి? కేవలం 60 పేర్లు మాత్రమే ఉండేందుకు కారణం ఏంటి? అసలు తెలుగు సంవత్సరాల పేర్లకి నారదుడికి లింకేంటి? వాటి గురించిన వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం.
తెలుగు సంవత్సరాలకి, నారదుడికి ఉన్న సంబంధంపై ఓ పురాణ గాథ ప్రచారంలో ఉంది. ఒకానొక సమయంలో నారద మునీంద్రుడు తానంత గొప్ప భక్తుడు లేడని, తానొక గొప్ప త్యాగిని, సన్యాసిని అనే గర్వంతో విర్ర వీగుతున్నాడట. అప్పుడు నారదుడికి జ్ఞానబోధ చేయాలని భావించిన శ్రీ మహావిష్ణువు మాయ ఆవరించేలా చేసి ఒక సరస్సు తీసుకెళ్లి అందులో దిగి స్నానం చేయమన్నాడు. నారదుడు అందులో దిగి స్నానం చేయగానే ఒక్కసారి పూర్వ స్మృతిని మర్చిపోయి స్త్రీ రూపం ధరించాడు. అదే సమయంలో దారి తప్పి అక్కడకు వచ్చిన ఓ మహారాజును చూసి మోహించి వివాహం చేసుకుని 60 మంది పిల్లలను కన్నాడు. వారి పేర్లే ప్రభవ, విభవ, శుక్ల, చివరిగా అక్షయ. వారంతా ఒకరి తర్వాత ఒకరు యుద్ధంలో మరణిస్తుండటంతో పుత్రశోకంతో ఉండిపోయాడు స్త్రీ రూపంలో ఉన్న నారదుడు. సంసార సాగరంలో మునిగిపోయి అసలు తానెవరో మర్చిపోయాడు. ఆ సమయంలో నారదుడిని ఆవరించిన మాయను తొలగించిన శ్రీహరి ఇది సంసారం అంటే అని జ్ఞానబోధ చేశాడట. మరణించిన తన పిల్లల సంగతేంటని అడిగిన నారదుడితో, నీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతుంటారు అని విష్ణుమూర్తి వరమిస్తాడు. అవే మన తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం వాడుకలో ఉన్నాయి. 60 సంవత్సరాలకు ఒకసారి మానవుడి మనోధర్మాలతో పాటు మానవ ధర్మాల విషయంలో మార్పులు సంభవిస్తాయి. మానవుడి బుద్ధి శక్తి కూడా 60 ఏళ్లలు నిరాటంకంగా పనిచేస్తుంది. అక్కడి నుంచి మానవ శరీరంలో మార్పులు మొదలవుతాయి. క్రమంగా జ్ఞాపక శక్తి క్షీణిస్తూ వస్తుంది. శరీరంలోని కండరాలు కరిగిపోతుంటాయి. 60 సంవత్సరాలలోపు మృత్యుశక్తి ఒకసారి ప్రభావం చూపుతుందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతారు. అంటే ఏదో విధమైన ప్రాణాపాయం దగ్గరి వరకు వచ్చి వెళ్తుందన్నమాట. 60 సంవత్సరాల నుంచి ప్రతి 10 ఏళ్లకు మృత్యుశక్తి పలకరిస్తూ ఉంటుంది. ఇక ప్రభవనామ సంవత్సరంతో ప్రారంభమైన తెలుగు సంవత్సరాలు అక్షయతో ముగుస్తాయి. అంటే మనిషి పుట్టిన సంవత్సరం నుంచి తిరిగి 60 ఏళ్ల తర్వాత అదే సంవత్సరం మొదలవుతుంది.
అప్పటినుంచి మళ్లీ బాల్యావస్థ మొదలవుతుంది. అంటే చిన్న పిల్లల్లా ప్రవర్తిస్తుంటారు. అకారణంగా అలగడం, అవి ఇవి తినాలని అడగటం, చిన్న చిన్న దొంగతనాలు చేయటం, ఎక్కువసేపు నిద్రపోవటం, చిన్న విషయాలకే ఆనందపడటం, కోపం తెచ్చుకోవటం, కన్నీళ్లు పెట్టుకోవడం ఇలాంటి బాల్య చేష్టలన్నీ 60 ఏళ్ల నుంచి నెమ్మదిగా ప్రారంభమవుతాయి. ప్రతి కొడుకు 60 సంవత్సరాలు వచ్చిన నాటి నుంచి తన తండ్రిని తన బిడ్డలతో సమానంగా చూసుకోవాలని ధర్మశాస్త్రం చెబుతోంది. ఆరుపదుల జీవితాన్ని ఎవరైతే ఆనందంగా జీవిస్తారో వారి జీవితం ధన్యం. ఆ ధన్యజీవితపు జ్ఞాపకార్థమే పిల్లలు, మనవళ్లు, బంధువులు, మిత్రులు కలిసి షష్ఠి పూర్తి చేస్తారు.